నమస్తే, నేను అవధాని, మీ AVADHANAM ఛానల్కి స్వాగతం. ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఒక కొత్త విషయాన్ని చెప్పుకొచ్చారు. ఈ power point presentation and power utilization దాని మీద, పవర్ విద్యుత్తుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది what ever it is, ఈ శ్వేతపత్రం రిలీజ్కి సంబంధించి దాని మీద చెప్తూ ఆయన చెప్పింది ఏమిటంటే, power bill collection bill payments విషయంలో సిద్దిపేట మొదటి స్థానంలో, గజ్వేల్ తర్వాత స్థానంలో, ఆ తర్వాత old city, southern old city ఆఖరి స్థానంలో, మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. వీటి దగ్గర నుంచి బకాయిలు చాలా ఎక్కువ పెరిగిపోయాయి. ఆ మాట అతను చెప్పగానే హరీష్ రావు జోక్యం చేసుకుంటూ, అయ్యా మీరు నియోజకవర్గ ప్రజలను అవమానిస్తున్నారు, వాళ్ళు బిల్లులు పే చేస్తున్నారు. అంటే వాళ్ళు బిల్లులు పే చేస్తున్నారు అంటే బిల్లులు పే చేయింది ఎవరు? వసూ ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన బిల్లులు డిస్కామ్స్కి రాలేదా? లేదా ఆ కాన్స్టిట్యూన్సీస్లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి ఖర్చు, విద్యుత్ ఖర్చు అయిన బిల్లుల మొత్తాన్ని గవర్నమెంట్కి, అంటే ఒక శాఖ నుంచి ఒక శాఖకి బదిలీ కాలేదు, గవర్నమెంట్ నుంచి ఈ పవర్ కార్పొరేషన్కి రావాలి, రాలేదు. That's what it seems. అంటే అట్లీస్ట్ నాకున్న అవగాహన మేరకు అర్థమైంది ఏమిటి అంటే, సిద్దిపేట జిల్లాలో గజ్వేల్ అండ్ సిద్దిపేట కాన్స్టిట్యున్సీస్లో మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. Mallanna Sagar is located in Siddipet constituency, Ranganayak Sagar in Siddipet constituency, and the third one is Annapurna reservoir in Siddipet constituency. Annapurna reservoir సిద్దిపేటకి సిరిసిల్లకి, అంటే ఒకటేమో హరీష్ రావు రిప్రజెంటేషన్ కాన్స్టిట్యున్సీ, రెండోదేమో T T B R S working president మాజీ మంత్రి కేటీ రామారావు రిప్రజెంటేషన్ కాన్స్టిట్యున్సీ సిరిసిల్ల. ఈ రెండింటి మధ్యలో ఉన్నది ఒక రిజర్వాయర్. రెండోది రంగనాయక్ రంగనాయక సాగర్ రిజర్వాయర్, ఇది పూర్తిగా సిద్దిపేటలో ఉంది. మూడోది మల్లన్న సాగర్ రిజర్వాయర్, ఇది సిద్దిపేట గజ్వేల్ కాన్స్టిట్యున్సీస్ మధ్యలో ఉంటుంది. ఈ మూడు కాన్ ఈ మూడు రిజర్వాయర్స్ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. నాలుగోది ఇంకా మొదలు కాలేదు, ఏది గౌరవ రిజర్వాయర్ ఇంకా పూర్తి కాలేదు, రైట్. అది కూడా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ పరిధిలోనే వస్తుంది. This is one. ఏ రెండో దానికి వచ్చేసరికి గజ్వేల్కి వచ్చేసరికి కొండపోచమ్మ కొండపోచమ్మ రిజర్వాయర్ ఇక్కడ ఉంది. సో వీటికి సంబంధించిన పవర్ బిల్లులు చాలా ఎక్కువ వచ్చి ఉండి ఉండవచ్చు. ఆ బిల్స్ పేమెంట్ జరగని కారణంగా అక్కడి నుంచి రావాల్సిన బకాయిలు ఎక్కువ చూపించి ఉండవచ్చు అనేది ఒక అవగాహన, నాకున్న అవగాహన. బహుశా హరీష్ రావు కూడా కొంత అదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఏవో ప్రాజెక్టుకు సంబంధించి దీని గురించి రాలేదేమో చూసుకోండి. ఆయన కూడా అంటే పూర్తిగా విషయం బయట పెట్టకుండా సగం సగం చెప్పి వదిలేసాడు, పబ్లిక్ని బ్లేమ్ చేయొద్దు అని అదేదో ఇచ్చేసిలాగా. సో ఇక ఓల్డ్ సిటీకి వచ్చేసరికి ఓల్డ్ సిటీలో అత్యంత సహజంగానే పవర్ బిల్స్ వసూలు చేయడానికి ప్రభుత్వ అధికారులు, పవర్ బిల్సే కాదు ఏ బిల్లు వసూలు చేయడానికైనా గవర్నమెంట్లో ఉన్న ఏ అధికారికి ధైర్యం సరిపోదు. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో ఈవెన్ ఎలక్షన్ టైం ఎలక్షన్ టైంలో కూడా కొంతమంది బీజేపీ నాయకులు, కేంద్రం నుంచి వచ్చిన నాయకులు పోలీసుల్ని ఈ ఈ ఏరియాస్లో ఎట్లా దబాయిస్తున్నారు, సార్ కొన్ని చోట్ల ఈ పవర్ బిల్స్ వసూలు చేయడానికి ఎట్లా కొడుతున్నారు, ఇవన్నీ చూపించుకొచ్చారు. So it is a fact that it's very difficult to collect bills in old city. So ముఖ్యమంత్రి చెప్పింది అవాస్తవం కాదు, కానీ ఏ కారణంగా ఎక్కడ బిల్లులు వసూలు కాలేదు అనేది తేలాలి. Let us see. బహుశా గవర్నమెంట్ ఆ విషయం కూడా ఈరోజు కాకపోతే రేపు బయటకు తీసుకొస్తున్న ఆశిద్దాం. మీ అవధాని.